మాట్లాడాల్సింది మాట్లాడకుండా ఈరోజు ఎన్నికలు రాగానే మళ్ళీ తెలంగాణ భవన్కి వచ్చేసి కూర్చొని మాట్లాడితే ప్రజలు ఎట్లా నమ్ముతాడు అనుకుంటాడు? ఇదంతా కూడా తప్పుడు సందేశాన్ని పంపిస్తూ ఉన్నట్టే కదా క్రాంతి. సో కాబట్టి దీన్ని ఎవరు కూడా ప్రజలైతే నమ్మి హర్షం వ్యక్తం చేసే పరిస్థితి అయితే ఉండకపోవచ్చు క్రాంతి. ఇక్కడ
మళ్ళీ ఆర్ బోర్లా రామరెడ్డి అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తున్నటువంటి అంశం ఏంది అని అంటే మళ్ళా బోర్లు వేసుకున్నటువంటి వ్యవస్థ వచ్చింది. అసలు నీళ్లు ఉండే కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఉండే, కేసీఆర్ ఉన్నప్పుడు అంతా పొలమంతా వారుతుండే, ఇప్పుడు మళ్ళీ బోర్లు వేసుకునే పరిస్థితి వచ్చింది అన్నదానికి ఇది ఒక చిహ్నంగా పెట్టింది. మరి ఏ ఏమంటారు దీని మీద? మళ్ళీ అదే వస్తుంది అని అంటారా?
ఇది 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 నమస్తే తెలంగాణ పత్రమే కదా.
అవును, నమస్తే తెలంగాణ.
నమస్తే తెలంగాణ అంటే ఇది కేసీఆర్ దిన
ఏమో సార్ అంటారు మరి కేసీఆర్కి సంబంధించిన వాళ్ళ దాన్ని.
అంటే ఈ నమస్తే తెలంగాణ చదివినప్పుడల్లా ప్రతిపక్షానికి అంటే అధికార పక్షానికి వ్యతిరేకంగా, ప్రతిపక్షానికి అనుకూలంగా, అంటే అంటే బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉంటుంది. అంటే ఇదివరకు అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు కాబట్టి వాళ్ళ సొంత భజన వాళ్ళు చేసుకుందరు. ఇప్పుడు ఏంటంటే కాంగ్రెస్ పార్టీ అది అపోజిషన్లో ఉన్నది కాబట్టి ఇది మాట్లాడడానికి వాళ్ళు సిద్ధమైనరు. ఏదో ఒక చోట అరొకరు ఏదో ఒక ఫోటో దొరికింది, వీళ్ళు తీసిండ్రు, తీసేసి టక్కన పేపర్లు వేసిండ్రు. కానీ ఎక్కడ కూడా అది జరుగుతలేదు. వాటర్ అయితే అందరికీ సక్రమంగా అందుతూ ఉన్నాయి అండ్ పంటలు కూడా ఖచ్చితంగా పండితే అటువంటి సందేశాన్ని సందేహాన్ని ప్రజలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఏదైనా ఉంటే కనుక ఆధారాలతో నిరూపించి దాని మీద మనం చర్చించుకోవచ్చు. క్రాంతి,
రైట్ సార్, కాంగ్రెస్ అంత మంచిగా చేస్తుంది, అందరూ బాగున్నారు అని అని అనుకుంటే ఒక అంశం ఏమవుతుంది అని అంటే రైట్ వస్తలేదు. అంశం ఏంది అని అంటే సార్, మనకు బెల్లంపల్లికి సంబంధించినటువంటి దగ్గర అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అనేటివి అమ్ముకుంటారు అన్నది ఒక వార్త ఉన్నది. అది మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నామని చిన్న టెక్నికల్ ప్రాబ్లం ఉంది.
మా మా ఊరు సమస్య మాకు తెలుసు. మీరు దేని గురించి మాట్లాడుతున్నా చెప్పండి. నాకైతే న్యూస్ అప్డేట్ ఉన్నది, దేని గురించి మీరు చెప్తారు?
అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు అమ్మకాలు జరుగుతున్నాయా లేదా?
హాస్పిటల్కి సంబంధించి హాస్పిటల్కి సంబంధించి నిన్న ఈరోజు వార్తా కథనాలలో రావడం నేను కూడా చూసిన.
అవును అవును, హాస్పిటల్ సంబంధించి.
అదే దాని మీద కూడా నేను బెల్లంపల్లి ప్రజలకు కానీ లేకపోతే ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే అవుట్సోర్సింగ్ అన్నదో బెల్లంపల్లిలో ముఖ్యంగా ఏరియా హాస్పిటల్ ఇదివరకు మనం మాట్లాడుకున్నట్టుగా వంద బెడెడ్ హాస్పిటల్కి ముప్పై బెడెడ్ హాస్పిటల్కి సంబంధించిన ఫెసిలిటీసే ఉన్నాయి. సో కాబట్టి అవుట్సోర్స్ ఎంప్లాయీస్ని తీసుకోవాల్సిన అవసరం, స్కావెంజర్స్ కానీ లేదంటే కనుక సెక్యూరిటీస్ కానీ కానీ లేకపోతే పేషెంట్ కేర్ టేకర్సే కానీ లేదంటే కనుక అంబులెన్స్ సంబంధించిన డ్రైవర్స్, ఇవన్నీ కూడా ఇరవై ఐదు ఎంప్లాయ్మెంట్స్ పడ్డాయి. దాని మీద పోస్టులకు లక్ష రెండు లక్షల రూపాయల లెక్కన అమ్ముకుంటాను అని చెప్పేసి న్యూస్లో నేను రావడం కానీ అటువంటి ఎటువంటి సాక్ష్యాధారాలు అయితే లేవు. అయితే ఇది నాకు గడిచిన రెండు మూడు రోజుల క్రితమే నాకు న్యూస్ తెలిసింది. తెలిసిన వెంటనే ఆ కాన్ కన్సర్న్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నాడో ఆయనకు నేను ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేసిన తర్వాత కూడా ఆయన ఫోన్ ఎత్తలేదు. ఎత్తకపోతే నేను నా వాట్సాప్ నుంచి కానీ మెసెంజర్ నుంచి కానీ మెసేజ్ పెట్టిన కాల్ బ్యాక్ ఇమీడియట్ క్విక్లీ అని చెప్పేసి.
ఓకే.
అంటే ఈ ఏదైతే ఈ కథనాలు కొనసాగుతూ ఉన్నాయో దీనికి నాకు ఎప్పుడైతే నా దృష్టికి వచ్చిందో వెంటనే నా కాంట్రాక్టర్ కాంట్రాక్ట్ చేసే ప్రయత్నం చేసినా కానీ నేను నా గురించి ఆయనకు తెలుసు. ఇదివరకు కూడా అవుట్సోర్స్ ఎంప్లాయీస్కి జీతాలు సరిగ్గా ఇవ్వలేదు. అంటే ఇట్లా ఏము ఏమవుతుందంటే పదిహేడు వేలు పద్దెనిమిది వేలు గవర్నమెంట్ నుంచి వీళ్ళకు పేమెంట్స్ వస్తుంది.
వస్తుంది.
వీళ్ళు ఏం చేస్తారు, దాంట్లో వీళ్ళ కమిషన్స్, ఖర్చులు, వీళ్ళ మార్జిన్స్ అన్నీ తీసుకొని కాంట్రాక్టర్ యొక్క బెనిఫిట్స్ అన్ని తీసుకొని పన్నెండు పన్నెండున్నర వేలు ఇస్తారు. అది కూడా ప్రభుత్వం గడిచిన ప్రభుత్వం నుంచి నా దగ్గర రికార్డెడ్ లైవ్ రికార్డు స్టేట్మెంట్స్ అంటే వాళ్ళ వీడియో వీడియో నా దగ్గర ఉన్నది. ఆ కాంట్రాక్టర్తో నేను మాట్లాడింది.
ఓకే.
మాట్లాడినప్పుడు ఏం జరిగిందంటే ఒక వ్యక్తి అంటే పన్నెండు వేల రూపాయల పే పెన్షన్ పేమెంట్ ఇవ్వాల్సింది ఇవ్వకుండా మూడు నుంచి ఆరు నెలలు సతాయించండి అని చెప్పి. ఎప్పుడైతే నేను హాస్పిటల్ నాకు తెలిసిన వాళ్ళ మెడికల్ ఇది ఉంది అంటే అడ్మిట్ పేషెంట్ అడ్మిట్ అని పోగానే నన్ను గుర్తుపట్టి అందరు స్టాఫ్ వచ్చేసి సార్ ఇట్లా కాంట్రాక్టర్ పేమెంట్ ఇవ్వడం లేదని చెప్పి. సో వెంటనే ఆ కాంట్రాక్టర్కు నేను ట్రై చేసేసి మాట్లాడింది అంతా కూడా నేను రికార్డ్ చేసిన, లైవ్ రికార్డ్ చేసిన. మాకు ప్రభుత్వం నుంచి బిల్లులు రాలేదన్నాడు. ఇప్పుడు గడిచిన ప్రభుత్వంలో అది రెండు డిసెంబరు నవంబరు అక్టోబర్ నవంబర్ ప్రాంతంలో జరిగిన ఇన్సిడెంట్ అది.
ఓకే. ఓకే.
సో అప్పటి నుంచి బిల్స్ రాలేదు. సో వీళ్ళు ఏం చేస్తారంటే క్రాంతి, ఇప్పుడు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కావాలంటే దానికి టైం పడితే ప్రభుత్వం నోటిఫికేషన్ ద్వారా కూడా విడుదల చేస్తుంది. అప్పుడే మీ యొక్క ఎంప్లాయ్మెంట్ పర్మనెంట్ అవుతుంది. కానీ లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు మీరు లంచాలు ఇచ్చేసి ఉద్యోగాలు ఎక్కిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జీతాలు టైంకు రావు. పెట్టిన పెట్టుబడికి మీకు అప్పులు చేసుకొని వాళ్ళు మళ్ళీ దాంతో వడ్డీలు కట్టే పరిస్థితి ఏర్పడుతుంది. ఏదో రెగ్యులరైజ్ అవుతుందని చెప్పేసి కొందరు లోకల్ నాయకులు మాట్లాడి దాని తర్వాత వాళ్ళకు ఫాల్స్ ప్రామిస్ చేసేసి ఈ లక్ష రెండు లక్షల రూపాయలు దండుకోవడం అంటే అది ఖచ్చితంగా కరెక్ట్ కాదు. అటువంటి డబ్బులు మీరు ఇవ్వకండి. ఒకవేళ మీరు ఏదైనా కాంట్రాక్టర్ కానీ ఇంకేదైనా అధికారులకు కానీ నాయకులకు కానీ అటువంటి ఇచ్చినాయని కనుక ఒకళ్ళు నా దృష్టికి తీసుకొస్తే నేను ఖచ్చితంగా వాళ్ళ మీద పర్సనల్గా చట్టపరంగా కూడా చర్య తీసుకునే ఏర్పాటు చేస్తాను. నేను ఒకవేళ ఒకవేళ అనుమతిస్తే నా మొబైల్లో కూడా నేను ఒకసారి చూపి చూపిస్తాను.
ఒకసారి
కానీ ఏదైతే మీకు ఒకసారి వాట్సాప్లో కూడా నేను పంపించే ప్రయత్నం చేస్తాను. నేను సంబంధిత అక్కడ ల్యాబ్ టెక్నీషియన్ శ్రీనివాస్ అనే వ్యక్తితో కూడా నేను ఈ విషయాన్ని మాట్లాడడం జరిగింది. ఇట్లా జరుగుతుంది ఏంటంటే కాంట్రాక్టర్ నెంబర్ ఇస్తాను సార్, ఒకసారి మీరు కూడా మాట్లాడండి, ఆయన దృష్టికి తీసుకెళ్ళండి. లేదంటే కనుక స్థానిక ఎమ్మెల్యే కూడా ఇమీడియట్గా ఈ యొక్క విషయాన్ని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. వెంటనే దీని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. కన్సర్న్ కలెక్టర్తో కానీ లేదంటే సంబంధిత అధికారులు ఎవరైతే డిఎంఎన్హెచ్ఓ వీళ్ళు ఉంటారో వాళ్ళతో కూడా మాట్లాడి ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ యొక్క ఉద్యోగాలు అమ్మకాలు కానీ లేకపోతే బేరసారాలు కానీ లేకపోతే ఇటువంటి చేస్తే కనుక చట్టపరమైన చర్యలకు తప్పైన విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పి తెలియజేస్తాను.
మా దృష్టికి వచ్చినటువంటి అంశం ఇది.
ఎస్ ఇదే
అమ్మకానికి అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు, బెల్లంపల్లి ఏరియా ఆసుపత్రిలో వసూళ్ల పర్వం, లక్ష నుంచి రెండు లక్షల రూపాయలు మీరు అన్నట్టుగా, అంటే మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉన్నట్టుంది మీ ఏరియా కాబట్టి.
అవును.
సో ఇది సార్ అంశం. మరి దీన్ని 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 ఎట్లా అంటే వీళ్ళు నష్టపోకుండా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎట్లయితే ఉంటారో వాళ్ళకి ఎలిజిబిలిటీని బట్టి వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో క్వాలిఫికేషన్ అట్లా రావాలి.
నే
కానీ ఈ లక్ష రెండు లక్షలకు అమ్ముకోవడం ఏంది?
ఒక్కసారి కాంట్రాక్టర్ తిరుపతి అనే వ్యక్తికి నేను కూడా ఇప్పుడు మీరు ఇప్పుడైతే మాట్లాడు వెనస్డే నాడు జూమ్ చేస్తే కనుక మనకు వీలైతే Mister Tirupati call back, Kompella Udayakanth advocate, vice chairman legal cell human rights. ఎప్పుడు నేను వెనస్డే నాడు ఇది ఎప్పుడైతే నా దృష్టికి వచ్చిందో ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు నేను ఆయనకు మెసేజ్ పెట్టడం జరిగింది. ఫోన్ చేస్తే ఎత్తలే. దాని తర్వాత ఇదే విషయాన్ని మళ్ళీ తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలకు కూడా నేను ఆయనకు మళ్ళీ వాట్సాప్ ద్వారా నన్ను మళ్ళీ మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయన చూసుకున్నాడు. చూసుకున్న తర్వాత కూడా అది ఇరవై ఎనిమిది నాడు నేను పెట్టిన ఇరవై తొమ్మిది ఆయన చూసుకుని రెడ్ రిపోర్ట్ కూడా వచ్చింది.
రిప్లై.
తిరుపతి, ఇది నీ వైఫల్యమే, ఏదైతే నేను గత రెండు రోజుల వెనస్డే నాడు నీ దృష్టికి ఏదైతే తీసుకురావాలనుకున్నానో నువ్వు నా ఫోన్ ఎత్తలేదు, మాట్లాడలేదు. ఈరోజు అది పేపర్ కథనంలో వచ్చింది. ఒకవేళ ఇదే గనక సాక్ష్యాలతో రుజువైతే నువ్వు గత ప్రభుత్వంలో నువ్వు నీ కాంట్రాక్ట్ దొరికింది, ఈ ప్రభుత్వంలో ఈ నీ పప్పులు ఉడికాయి, ఖచ్చితంగా ఇటువంటి ఏమైనా ఉంటే కనుక నువ్వు విరమించుకో, నీ ప్రచార ప్రయత్నాలు విరమించుకో, లేదంటే కనుక కోర్టును ఆశ్రయించేసి నీ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేయించే ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సభ ద్వారా నేను తెలియజేస్తాను.
ఓకే, అంటే మీ అట్లాంటి అంటే సమాజంలో ఉన్నటువంటి కొంచెం సమాజం పట్ల అవగాహన ఉండి సమాజంలో ఉన్నటువంటి సమస్యల పట్ల మీరు ఎప్పటికప్పుడు గతంలో డివి స్కూలు విషయంలో కావచ్చు చాలా సమస్యల పైన అంటే సోషల్ రెస్పాన్సిబుల్ ఉన్నటువంటి పర్సన్లలో మీరు ప్రథమంగా ఉంటారు. సో తప్పకుండా ఇటువంటి ఎక్కడ జరిగినా కూడా అంటే సుమోటోగా మీరు ఖచ్చితంగా దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే మా విజ్ఞప్తి.
నా నా దృష్టికి వస్తే నేను ఇది ఖచ్చితంగా ఈ రోజు అయితే కలెక్టర్ దృష్టికి నేను తీసుకెళ్తాను, మంచిర్యాల కలెక్టర్ దృష్టి కూడా నేను తీసుకెళ్తాను. ఎట్లాగో మీ లైవ్ కూడా టెలికాస్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళ దృష్టిలో కూడా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇటువంటి పునరుద్ధారం అయితే కనుక ఇటువంటి సహించేది లేదు. అమాయక పేద ప్రజలకు మాయమాటలతోని మభ్యపెట్టేసి మీరు అనవసరంగా ఇటువంటి దోపిడీకి పాల్పడద్దని చెప్పి తెలియజేస్తున్నాను.
ఓకే, బీజేపీలో టికెట్ల మంటలు, తొమ్మిది మంది తొలి జాబితా, రాష్ట్ర ముఖ్య నేతల అసంతృప్తి, హైదరాబాద్లో మొగోడలేడా అని raja singh వ్యాఖ్య, మల్కాజ్గిరిలో అలకబూరిన పలువురు నాయకులు నాగర్ కర్నూలు, జహీరాబాద్లోను కూడా అసంతృప్తి సెగలే అని చెప్పేసి అంశం చూస్తా ఉన్నాం. ఏంది అని అంటే బీజేపీ వాళ్ళు తొమ్మిది మందికి సంబంధించినటువంటి పార్లమెంట్ సెగ్మెంట్లో టికెట్లు అయితే అనౌన్స్ చేసుకున్నారు. అందులో హైదరాబాద్ స్థానం ఎవరైతే ఉందో గతంలో సోషల్ మీడియాలో కొంత చూస్తూ ఉండే విరించి హాస్పిటల్స్ చైర్మన్ అవును అవును madhavi latha గారికి ఇచ్చారు.
మీ మీ ఇంటర్వ్యూలో కూడా నేను చూసినాను.
సో దీనిపైన raja singh ఏమన్నా అంటే హైదరాబాద్లో మొగోడే లేడా అంటే ఒక సరే పార్టీ ఏదైనా కూడా మహిళలు అన్నిట్లో సమానం, మహిళలు థర్టీ పర్సెంట్ బిల్లు ఇస్తున్నాము మహిళా రిజర్వేషన్ అని చెప్పేసి గతంలో చెప్పినటువంటి బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకుడు raja singh. అట్లా అనడం ఎంతవరకు కరెక్ట్?
ముమ్మాటికి అది తప్పు. అది బీజేపీ వాళ్ళకి ఆ పేటెంట్ రైట్స్ చెందుతాయి. ఒక మహిళని ఇంత కింత కించపుచ్చే విధంగా టికెట్ ఇచ్చిన తర్వాత పార్టీ సైడ్ నుంచి అందరూ కూడా యాక్సెప్ట్ చేయాలి, కోఆపరేట్ చేసేసి వాళ్ళని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి పార్టీకి నాయకునికి ఉంటుంది. గెలుస్తారో ఓడతారని వాళ్ళది ప్రజలు తీ ఇచ్చే తీర్పు. కానీ